నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో గత రెండు శాసనసభ ఎన్నికలలో నియోజకవర్గంలో గెలుపోటములను అలా పక్క ఏ పార్టీ అధికారంలోకి వచ్చింది అన్న అంశాల్ని అలా పక్కన పెడితే, బనగానపల్లి పట్టణానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆధిక్యత సాధించిన విషయం తెలిసిందే. బనగానపల్లి పట్టణంలో గత రెండు శాసనసభ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఆధిక్యానికి దోహదపడిన అంశాలు, సహకరించిన అంశాల్లో బీసీ రాజారెడ్డి ఒకరు అని చెప్పుకోవడం అతిశయోక్తి కాదు. బీసీ జనార్దన రెడ్డి మాజీ శాసనసభ్యులు బీసీ జనార్దన రెడ్డి కుటుంబంలో కీలకమైన వ్యక్తుల్లో బీసీ రాజారెడ్డి ఒకరు. బీసీ రాజారెడ్డి అంటే పరిచయం బనగానపల్లి పట్టణంలో పరిచయం అక్కరలేని ప్రముఖుడు. బనగానపల్లి మేజర్ గ్రామ పంచాయతీకి ఒక పర్యాయం సర్పంచ్గా పనిచేశారు. ఆయన పనిచేసిన ఆ పీరియడ్ అంతా కూడా దీర్ఘకాలం గుర్తుండిపోయేలా ఆయన చేపట్టిన అభివృద్ధి పనుల్లో నాణ్యతకు ప్రా పట్టం కట్టడం అయితేనేమి, ప్రజా సమస్యలకు ఎప్పటికప్పుడు పరిష్కారానికి ప్రాధాన్యతని ఇవ్వడమైతేనేమి, ఆ కోణంలో బీసీ రాజారెడ్డి ఒక మాజీ సర్పంచ్గా కూడా బనగానపల్లిలో స్థిరస్థాయిగా నిలిచిపోయారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అలాగే బీసీ కుటుంబంలో ఒక ప్లస్ పాయింట్లను పరిశీలిస్తే ఎదురైన ప్రతి వ్యక్తిని కూడా వారి సామాజిక హోదాలతో, వారి వ్యక్తిగత హోదాలతో పరిగణలోకి తీసుకోకుండా ప్రతి ఒక్కరిని పేరుతో పేరు పెట్టి మరీ పలకరించే గుణం. ఆ కోణంలో ఇక బీసీ కుటుంబంలో బీసీ రాజారెడ్డి మరో అడుగు ముందుకుంటారని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. కాగా బీసీ రాజారెడ్డి బీసీ కుటుంబంలో ముందుగా రాజకీయాల్లో ఆయననే చెప్పుకోవాల్సి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ముఖ్యంగా ఆయన స్థానికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందారు. ఆ కోణంలో బీసీ కుటుంబంలో బీసీ రాజారెడ్డిని రాజకీయ విషయాలకు వస్తే కూడా ముందుగా చెప్పుకోవడం అతిశయోక్తి కాదు. ఇక మనం బీసీ రాజారెడ్డిని దగ్గరగా గమనించిన వ్యక్తులకు మనకు సహజంగా ఆయనతో కాసేపు గడిపితే ఆయనకున్న ప్లస్ పాయింట్లలో ఎక్కువగా అబ్జర్వేషన్, తనతో పాటు ఉన్న నలుగురు వ్యక్తులు సంభాషించే అంశాల్లో ఆయన తక్కువగా మాట్లాడుతూ ఎక్కువగా అబ్జర్వేషన్కు ప్రాధాన్యతనిస్తారు.
అలాగే బీసీ రాజారెడ్డి ఒక రచయిత, సామాజిక కోణం కూడా ఆయనలో దృఢంగా ఉంది. సామాజిక కోణంపై ఆయనకు మంచి పట్టు ఉంది. అరుణ భారతి సాహితీ సంస్థ అధ్యక్షులుగా కూడా బీసీ రాజారెడ్డి సాహిత్యంపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక సమాజంలో ఆర్తులకు, అన్నార్తులకు ఆర్థిక సహాయం అవసరమైన వారికి తన వంతుగా ఆర్థిక సహాయం అందించడంలో బీసీ రాజారెడ్డి ఎప్పుడూ ముందుంటారనే విషయం బనగానపల్లి పట్టణంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ముఖ్యంగా ఆయనను అజాత శత్రువుగా కూడా పేర్కొనవచ్చు. ఎందుకంటే స్వపక్షంలోనే కాక ఎదుటిపక్షంలో కూడా ఆయనను ఆయనపై విమర్శలు చాలా తక్కువగానే ఉంటాయి. ఇందాక చెప్పుకున్నట్టు సామాజిక సేవలో కూడా ఆయన నిరంతరం తన సొంత నిధులతో ముందుకు వెళుతుంటారు అన్న విషయము ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ప్రతి నెల ఆయన వందలాది మంది అంధులకు తన సొంత నిధులతో నెల నెల పింఛన్ ఇవ్వడం కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. అంటే ఆయనలో సామాజిక సేవకు సంబంధించిన కోణాన్ని మనం ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. అలాగే ఎక్కడైనా వృద్ధ తాను వెళ్ళిన ప్రతి చోట కూడా నిరాశ్రయులకు పరిస్థితిని గమనించినప్పుడు, వారికి తన వంతు సహాయం అవసరమైనప్పుడు అక్కడి నిరాశ్రయులు వా ఆ నిరాశ్రయులను ఆస్ అండగా ఉన్నవారు ప్రత్యేకంగా తన దృష్టికి తీసుకురాకపోయినా కూడా తానే లక్షలాది రూపాయలతో వారికి ఆశ్రయం, వారికి తన వంతు సహాయాన్ని అందించడం కూడా ఈ సందర్భంగా చెప్పుకోవాలి. ఇక ఆయనలోని రాజకీయ కోణాన్ని గమనిస్తే ఆయన చాణక్యుడు లాంటి వారని ప్రత్యేక మనం గమ్ ఆయనతో కాసేపు గడిపిన ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. ఆయన కేవలం స్థానిక రాజకీయాలే కాకుండా రాష్ట్ర రాజకీయాలు కానీ దేశ రాజకీయాలు కానీ మంచి పట్టున్న వ్యక్తి. సమాజంలో రాజకీయంగా ఎప్పటికప్పుడు ప్రజలలో మారుతున్న అభిరుచులు కానీ ఆయా రాజకీయ పార్టీల పట్ల ప్రజలలో ఉన్న అభిప్రాయాలను కానీ నిశితంగా గమనిస్తూ ఉంటారు. ఈ కోణంలోనే మనం బనగానపల్లి పట్టణంలో గత రెండు శాసనసభ ఎన్నికలలో కూడా బనగానపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీకి ఆధిక్యం రావడంలో ఆ సహకరించిన ఆ పార్టీకి సహకరించిన అంశాల్లో కీలకమైన అంశంగా బీసీ రాజారెడ్డిని మనం చెప్పుకోవచ్చు.
ఏదేమైనా కూడా ఒక రచయితగా, సామాజికవేత్తగా నిరంతరం ప్రజాసేవలో తనదైన శైలిలో ముందుండే బీసీ రాజారెడ్డి ఆర్తులకు, అన్నార్తులకు నిరంతరం తన సొంత నిధులతో తనదైన సహాయం అందించే రాజారెడ్డి ప్రస్తుతం జరుగుతున్న శాసనసభ ఎన్నికలలో కూడా బనగానపల్లి పట్టణానికి సంబంధించి మరోసారి తెలుగుదేశం ఆధిక్యత సాధించే దిశగా ముందుకు వెళ్ళడంలో తప్పక బీసీ రాజారెడ్డి పాత్ర, బీసీ రాజారెడ్డి ప్రభావం గణనీయంగా ఉంటుందని ఆ పార్టీ క్షేత్రస్థాయిలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు దృఢ విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.